గురూపదేశ రత్నమాల. మహత్ అణువు. ఒక పెద్ద అయస్కాంతాన్ని ఒక చిన్న అయస్కాంతాన్ని ఒకదానికొకటి అభిముఖ ధృవాలుగా ఉంచినట్లయితే పెద్ద అయస్కాంత శక్తిని చిన్న అయస్కాంతం పొంది దానితో సరి సమానం అవుతుంది. వివరణ: ఈ వచనంలో కేవలం ఒక ఉపమానం చెప్పారు. ఉపమేయమేమంటే మహత్తైన దేవుని పాదాలు, అణువైన జీవుని శిరము రెండు భిన్న ధృవాలు. దేవుని పాదాలపై జీవుడు శిరముంచితే ఆ రెండు ధృవాలు కలిసినట్లవుతాయి. అట్లాగా జీవుడు తన ప్రత్యేకతను కోల్పోయి జీవుడు శివుడవుచున్నాడు. అసత్తైన అహంకారం ఆత్మలో అణగి నశిస్తే తన అణుత్వాన్ని కోల్పోయి ఆత్మ మహత్గా వెలుగొందుతుందని భావము. గురూపదేశ రత్నమాల. సిద్ధులపై ఆశలు. తన భక్తులకు సర్వము తానై తనకు తానే సమర్పించుకునే దైవాన్ని అల్పమైన సిద్ధులను యాచించడం ఎటువంటిదంటే, ఉదారగుణ స్వభావుడైన ఒక దాతను కేవలం పాడైపోయిన గంజిని కోరడం వంటిది. అనంత చిదాకాశ రూపమైన ఆత్మ సిద్ధలోకంలో ఉంటూ అణిమాది అష్టసిద్ధుల కొన్నింటిని కోరడం ఎటువంటిదంటే, దేవలోకానికి వెళ్ళి అమృతానికి బదులు పులిసిన గంజిని కోరడం వంటిది. వివరణ: ఆత్మ సిద్ధలోకమంటే నిత్య సిద్ధముగా నుండే ఆత్మ వద్ద ఈ అహంకారం జీవించియుండి కూడా అని, ఆత్మజ్ఞానుల నీడను చేరినా అని కూడా అర్థం చేసుకోవచ్చును. శ్రీ భగవాన్ రమణులను గురువులుగా స్వీకరించిన కొందరు సిద్ధులను ఆశించి యాచించి పిదప వారిని వదిలి వెళ్ళిన విషయాన్ని గుర్తు చేస్తూ ఈ పద్య రూపంలో హెచ్చరిస్తున్నారు. దీనిని గ్రహించాలి. ఆత్మజ్ఞానం పొందాలని కోరే సాధకులొకరు సిద్ధులను ఆశించటం ఎంత హీనమైనదో ఈ వచన భావం విశదపరుస్తుంది. పరాభక్తి అనే జ్వాలలో దగ్ధమవుతున్న భక్తులను అన్ని రకాల సిద్ధులు చేరతాయి. అయినా భక్తులు ఈశ్వరుని పాదాలకే తాము పూర్తిగా ఆహారమై నశించిన తర్వాత ఆ సిద్ధులపై ఎటువంటి ఆశలు పెట్టుకోరు. ముక్తి మార్గంలో నడచే సాధకులు మార్గమధ్యంలో కలిగే సిద్ధులపై మనస్సుని పోనిస్తే అహంకారం ఎక్కువై బంధం బలపడుతుంది. చిత్తం యొక్క ప్రధాన గుణం చలనం. అది పోయి శాంతించుటయే ముక్తి నొందుటయని పెద్దలు నిర్ధారించారు. కాబట్టి చిత్త ప్రకాశం లేనిదే శక్తి లేని అష్టసిద్ధులలో మనస్సుంచిన ముముక్షువులు చిత్త భ్రమలు లేని ముక్తి సుఖాన్ని ఎట్లు పొందగలరు? పొందలేరని భావం. మనుష్యుల్లారా, ఎటువంటి దోషాలు లేని పరిశుద్ధ చిదాకాశ స్వరూపాత్ములైన మీరు శరీరంతో ఒక నిజమైన వస్తువు వలె ఉద్భవించి కర్మానుసారం జనన మరణాది నాటకాలాడటమే అత్యంత గొప్ప సిద్ధి అయిన వింత. అంతేకాని ఇతర అష్టసిద్ధులు వింత కావు. వివరణ: విరోధ ధర్మమైన శరీరాదులను నీవు నీ శాశ్వత నిజస్వరూపం వలె కల్పించుకొని చిజ్జడ గ్రంథి అయిన జీవునిలా మారినది ఒక విచిత్రం.
రాకపోకలు లేని ఆత్మయగు నీవు అహంకారంగా ఉత్పన్నమవటం ఇంకా విచిత్రం. అచల స్వరూపమైన నీవు చలనమే రూపమైనటువంటి అహంకారంగా గంతులేయటం అంతకంటే గొప్ప విచిత్రం. అహంకారం విజృంభించటం, గంతులేయటం అణిమాది సిద్ధులన్నింటిలోనూ ఎంతో వింతైనది. ఆత్మ అసంపూర్ణ రూపమైన అహంకారంగా మారినట్లు అనగా మనుష్యుల వలె గోచరించటం సిద్ధులలోకెల్లా అత్యంత సిద్ధి కదాయని భావం. ముక్తి యొక్క వైభవం ఆది వస్తువైన తన ఆత్మస్వరూపాన్ని పొందటమే, అదే నిజమైన సిద్ధి. సిద్ధులని చెప్పబడే అణిమాది అష్టరకాల సిద్ధులు అజ్ఞాన రూపమైనటువంటి మనఃకల్పనా శక్తి యొక్క వికారాలే. ఓం నమో భగవతే శ్రీరమణాయ. గురూపదేశ రత్నమాల. అమరత్వం తాను శాశ్వతము అని తాను తెలుసుకోనీయకుండా మభ్యపెడుతుంది ఈ అసహ్యమైన దుర్వాసనాభరితమైన శరీరం. అటువంటి ఈ శరీరాన్ని నేను అని అభిమానించి తిరిగే అహంకార పిశాచిని నాశం చేసిన వారికే శాశ్వత స్థితి అనగా అమరత్వం కలుగుతుంది. వివరణ: దేహాన్ని చాలా కాలం పోషించి దాన్ని శాశ్వతంగా ఉంచటమే అమరత్వం అని భావించి దానికోసం యోగ సాధనాలలో మునిగిన వారు ఎందరో. అందువల్ల వారిపై ఎంతో కరుణతో శ్రీ భగవాన్ నిజమైన అమరత్వాన్ని ఇక్కడ ఉపదేశించారు. ఈ శరీరమే నిజమనే వ్యామోహం వల్లనే జనన మరణాలు తనకే కలుగుతున్నట్లు గోచరిస్తాయి. అందుచేత ఈ వ్యామోహం నశిస్తే స్వస్థితి అయిన అమరత్వం లభిస్తుంది. తన కన్యంగా నుండే దేహమే నేను అని తోచు భ్రాంతి తప్ప మరణమంటూ ఏదీ లేదు. భ్రాంతి రూపమైన ఈ అహంకారం నశించగా కలిగిన అనన్య ఆత్మజ్ఞాన సుఖమే అమరత్వం. ఈ దేహమే నేను అని అంటున్నవాడు ఈ శరీర మరణానికి భయపడతాడు. నేనెవరు అనే విచారణతో తాను ఆత్మయని తెలుసుకుంటే ఆ అహంకార బుద్ధి నశిస్తుంది, అమరత్వం సిద్ధిస్తుంది. మరే ప్రయత్నం చేత సిద్ధించదు. చిత్త వికారాలు లేని జ్ఞానమే శ్రేష్టమైన అమృత స్థితి అని గ్రహించు. శుద్ధ స్ఫురణ తప్ప మరో దానివల్ల లోనున్న భ్రాంతి అనే మరణం పోనే పోదు. వివరణ: మరణం కేవలం తప్పుడు జ్ఞానము కాబట్టి సత్య జ్ఞానమైన ఆత్మజ్ఞానమొక్కటే మరణమనే భావాన్ని నిర్మూలించగలదని భగవాన్ వాక్కు. గురూపదేశ రత్నమాల. అమరత్వసారం. కనబడి అదృశ్యమయ్యే ఈ శరీరాన్ని సత్యమైన వస్తువుగా చెప్పడం వాడుక మాట.
అందరూ తెలుసుకోవలసిన ఆత్మజ్ఞానమొక్కటే సత్యమైన వస్తువు. వివరణ: శరీరం సత్యం అనేవి వాడుకలోనున్న మాటలు, అంతేకాని రాక్షసుడు పుణ్యాత్ముడంటే ఎంత నిజం కాదో అవి కూడా నిజం కావు. ఈ వచనంలో మురుగనార్ భావం ఏమంటే, అర్థకామాలే కాకుండా ధర్మం కూడా జ్ఞానానుభవం చేత నశిస్తుంది. అలా కాక ఆత్మ జ్ఞానానుభవం దాని రూపమైన ముక్తి శాశ్వతం కాబట్టి అదే సత్యమని అభిప్రాయం. మరీ మరీ విజృంభిస్తున్న అహంకారం దాని మూలంలో అణగిపోతే అప్పుడు ప్రకాశించే అతి స్వచ్ఛమైన ఆత్మజ్ఞానమే అసలైన మందు అని తెలుసుకో. గురూపదేశ రత్నమాల. కాయసిద్ధి. సమస్త వ్యాధులకి మూల వ్యాధి శరీరం. దానిని తెలుసుకోలేని వారు ఆ మూల వ్యాధిని నివారించడానికి బదులు ఆ వ్యాధిని అనగా శరీరాన్ని చాలా రోజులుంచటానికి ఉపయోగం లేని గడ్డికి నీరు పోసినట్లు కాయసిద్ధికై తపిస్తారు. పీడించే వ్యాధులన్నింటికీ మూలమైనది, విషమయమైనది నిజంగా ఉనికి లేని అహంకారాన్నే రూపంగా ధరించిన మూర్ఖులు తమను పట్టి పీడిస్తున్న రోగాన్ని తీవ్రతరం చేయటానికి మందులు మృంగే వారి వలె దృఢమైన శరీరం కొరకు అవిశ్రాంతంగా తపస్సు చేస్తారు. ప్రాకులాడి దరిద్రాన్ని సాధించినట్లు తపస్సుతో పరిపూర్ణ మౌనస్థితిని పొంద వాంఛింపక కాయసిద్ధిని వాంఛించడం మోహంతో కూడిన అజ్ఞానం. జ్ఞానులకు ఈ దైహిక జీవనం కేవలం మనోమాత్రంగా అసత్యంగా గోచరిస్తుంది. కనుక తపస్సుతో జీవితకాలాన్ని పొడిగిస్తే జీవులకి కీడు కలిగిస్తుందే తప్ప మంచి కలగదని గ్రహించు. గురూపదేశ రత్నమాల. వైరాగ్యం. తపస్వి, లోకులు తమ కోరికలు నెరవేరటానికి నిన్ను ఆశ్రయించి నీవు ఆనందించేట్టు చేసే పొగడ్తలు, పూజాది ఉపచారాలు నిన్ను బంధించే బంగారు గాలములని తెలుసుకో. వివరణ: ఇతరులు చేసే స్తోత్ర పూజాదుల వల్ల తన మనస్సు కొంచెం ఉప్పొంగినా అది ఒక ఎరల సాధకునికి కీడు కలగజేస్తుంది. జీవన్ముక్తునికి చేసే ఈ స్తోత్ర పూజలు అతన్ని బంధించవు. ఈ భేదాన్ని తెలుపడానికే ఈ ఉపదేశం. అంతేకాకుండా సాధకులందరూ పూర్తిగా మనోనాశనం కాకముందే లోకులు చేసే ఉపచారాలకి సంతోషించి పరవశులై గమ్యాన్ని మరచిపోతారు. స్తోత్ర పూజాదుల కొరకే ఊళ్ళు తిరిగి ఉపదేశించటం, ఆశీర్వదించటం వంటి రకరకాలైన ఎన్నో అసత్కార్యాలను గమనించుకొని వాటి నుండి తప్పించుకోవాలనే ఈ ఉపదేశం. ఇటువంటి స్తోత్రోపచారాలు గొప్పవిగా తోచినా వాటి వల్ల సాధకుని అహంకారం బలపడి ప్రగతికి అవరోధాలుగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు.
పూర్వజన్మ తపస్సు వల్ల ఇప్పుడు ఎవరి హృదయాలలో ఇహపర లోకాల సుఖాల రెంటి పట్ల సహజమైన అనాసక్తత ఏర్పడుతుందో వారికి సులభంగా ఆత్మజ్ఞానం ఏర్పడుతుంది. వివరణ: ప్రారబ్ధవశంగా కలిగిన ఇహలోక సుఖాలను లెక్కపెట్టక రాబోవు సుఖాలకై అర్రులు చాచకుండా ఉండేవారే తపోధనులు. వీరే భాగ్యవంతులు. జ్ఞానానందమయమైన శాంతి ఆత్మస్వరూపంలో లభిస్తుంది. అంతేకాని ఈ జగత్తులో మోహపూరితమైన జీవితంలో లేశమైన శాంతి లేదు. ఈ సత్యాన్ని గ్రహించి మహామౌన స్థితియగు ఆత్మజ్ఞానాన్ని పొందుము. దట్టమైన మోహాంధకారాన్ని ఆశలన్నింటినీ నశించేట్టు చేసి జ్ఞానజ్యోతిని వెలిగించు నా ప్రియమిత్రుడైన వైరాగ్యమా, నీ స్నేహాన్ని ఆశించే నన్ను ఎప్పటికీ వదలకు. వివరణ: వైరాగ్యాన్ని ఒక హితునిగా ఊహించుకుంటూ ఈ పద్య రచన చేశారు. ఎప్పుడూ ఏ పరిస్థితుల్లోనూ వైరాగ్యాన్ని మనం వదలకూడదని ఉపదేశం. పిశాచి స్నేహం నుండి విడిపడటం కష్టమని పెద్దలంటారు. అలాగుండగా ఏ జన్మలోనైనా నన్ను దుఃఖాల బారి నుండి కాపాడి నన్ను ఎంతో సహనగుణంతో చేర్చే సన్మిత్రుడవైన వైరాగ్యమా, నీ స్నేహాన్ని వదిలివేయవలసి వస్తే అది మాత్రం పరులపై విరోధం పెంచుకోవడం కంటే చాలా ఘోరమైన అపరాధము. ఎటువంటి తలపులు లేచినా అవి విస్తరించకుండా వాటిని ఆ క్షణమే అవి పుట్టిన స్థలంలోనే నాశనం చేయడం అతి తీవ్ర వైరాగ్యమవుతుంది. చిత్తమనే కోట నుండి వాసనలనబడే శత్రువులు తలపుల రూపాలలో బయటికి వచ్చినప్పుడల్లా లెక్కలేని ఆ శత్రువులను ఒక్కొక్కరిని అద్భుతమైన ఆత్మ విచారం చేత హతమారిస్తే చివరికి శత్రువుల కోట అంటే మనస్సు మన వశమవుతుంది. గురూపదేశ రత్నమాల జ్ఞాన వైరాగ్యాలు. చూడబడే ఈ ప్రపంచం చూచేవానికి వేరుగా లేకుండా ఉండటమే జ్ఞానం. మనస్సు బాహ్య ప్రపంచాన్ని పట్టుకోకుండా హృదయంలో సంస్థితమై ప్రపంచమంటూ ఒకటి లేదని త్రోసిపుచ్చటమే వైరాగ్యం. వివరణ: జ్ఞానికి అజ్ఞానికి లోకం కనిపించినా జ్ఞానికి కనిపించే లోకం అతని కంటే అన్యమైనది కాదు. అది జ్ఞాని స్థితి. అట్లు కాకుండా ఈ లోకం అన్యంగా తోస్తే అది అభ్యాస స్థితే. కాబట్టి దానిని కాకుండా ఆత్మనే పట్టుకోవాలంటే ఆ దృశ్యాలు కేవలం కల్పితాలని ఎంచి త్రోసిపుచ్చాలి. అదే వైరాగ్యం. నేనెవరు గ్రంథంలో అన్యము నాశింపకుండుట వైరాగ్యము, తనను వదలకుండుట జ్ఞానము అన్న ఉపదేశ వాక్యాలే ఈ వచన భావము. ఓం నమో భగవతే శ్రీరమణాయ.